ఇటీవల కాలంలో రైతులు వివిధ పంటల్లో అంతరకృషి చేసేందుకు ఈ పవర్ వీడర్లు లేదా పవర్ టిల్లర్ల మీద ఎక్కువగా ఆధారపడుతూ ఉన్నారు. పత్తి, మిర్చి, వివిధ రకాల కూరగాయలు, పండ్ల తోటల్లో ఈ పవర్ వీడర్ల వినియోగం అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం అనేక రకాల కంపెనీలు ఈ పవర్ వీడర్లను సప్లై చేస్తున్నప్పటికీ విజిఎన్ ఆగ్రో ఇండస్ట్రీస్ నూతనంగా అందుబాటులోకి తెచ్చిన ఈ పవర్ వీడర్ అంటే 7 HP power weeder అనేది రైతులను అమితంగా ఆకర్షిస్తోంది. రోజుకి 3 నుంచి 4 ఎకరాల్లో అంతరకృషిని సులభంగా పూర్తి చేసుకునే విధంగా ఈ యంత్రాన్ని రూపొందించారు. అలాగే పండ్ల తోటల్లో పాదులు చేసుకోవడం, కలుపు తీసుకోవడం వంటి పనులను కూడా సమర్థవంతంగా చేస్తుంది. దీంతో పాటు బోధ నాగలను అనుసంధానం చేయటం వల్ల ఈ బెడ్లను కూడా సులభంగా నిర్మించుకునే అవకాశం ఉంటుంది. పత్తి, మిర్చి వంటి పంటల్లో ఈ ఎత్తుమడులు తయారు చేసుకోవడానికి కూడా ఈ యంత్రం అనుకూలంగా ఉంది. నూతనంగా అందుబాటులోకి వచ్చిన ఈ పవర్ వీడర్ని ఎలా ఉపయోగించాలి, ఈ యంత్రాన్ని అన్బాక్సింగ్ ఎలా చేసుకోవాలి, అలాగే ఈ పనిముట్ల అమరికని ఏ విధంగా చేసుకోవాలి వంటి అంశాల మీద చాలామంది రైతులకు అవగాహన లేదు. దీనిపై అవగాహన కల్పించేందుకు karshaka Mitra ఇప్పుడు ప్రయత్నిస్తోంది. అలాగే ఇంజిన్ పనితీరు బాగుండాలంటే మున్ముందు ఎలా చేయాలి వంటి అంశాల గురించి VGN agro industries technician Madhu మనతో ఉన్నారు. ఆయన ద్వారా మనం తెలుసుకుందాం. మధు గారు చెప్పండి, ఈ పవర్ వీడర్ ఇప్పుడు సమర్థవంతంగా పనిచేస్తుంది ఫీల్డ్ లెవెల్లో, దీన్ని ఎలా అన్బాక్సింగ్ చేసుకోవాలండి?
మనం ముందుగా ఇది బాక్స్ ఓపెన్ చేసుకొని పరికరాలన్నిటిని ఒక దగ్గర పెట్టుకొని ఫస్ట్ హ్యాండిల్ కాడ నుంచి ఫిట్టింగ్ చేసుకుంటూ రావాలి. బ్లేడ్స్ దానికి చూసుకొని ఫిట్ చేసుకోవాలి, బ్లేడ్లు ముందల సైడ్ తిరిగేటట్టు.
మొత్తం యంత్రం సెపరేట్గా వస్తుందండి.
ఆ యంత్రం సపరేటు, కింద ఫిట్ చేసే వీల్స్ సపరేటు, హ్యాండిల్ ఫిట్టింగ్ లేకుండా అదర్ పార్ట్ లేక వచ్చేస్తుంది. ఇది మనం అన్బాక్సింగ్ చేసుకున్నాక ఇక్కడ ఏ పార్ట్కి అక్కడ ఫిట్ చేసుకోవాలి. ఇది
దీంట్లో ఏంటంటే టిల్లర్స్ అనేవి సెపరేట్గా బిగించుకోవాలి.
ఫిట్ చేసుకుంటే కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఫిట్ చేసుకోవాలి.
టిల్లర్స్ అనేవి కిందకి పైకి ఉన్నాయి, చాలామంది రైతులకు అవగాహన ఉండదు. ఈ బ్లేడ్స్ ఎలా అమరిక ఎలా ఉండాలండి?
అది ఒకటి అందులో లెఫ్ట్ రైట్ అని రెండు ఉంటాయి, సింబల్స్ ఉంటాయి. ఒక మొత్తం 4 వస్తాయి దానికి. రెండేమో 2 సైడ్స్ ఏమో ఎల్ పెట్టుకోవాలి, 2 సైడ్స్ ఏమో లెఫ్ట్ పెట్టుకోవాలి. కిందికి వచ్చే వాటికి అన్నీ ఒకటే సైడ్ ఫిట్ చేసుకోవాలి. కింద కాండానికి తాకకుండా ఒకటి రౌండ్ షేప్లో వస్తుంది, ఒక ప్లేట్ టైప్లో వస్తుంది. అది కాండం డ్యామేజ్ కాకుండా ఉంటుంది. ఆ సైడు బ్లేడ్ అనేది మొత్తం పైకి ఫిట్ చేసుకోవాలన్నమాట. ఇవతల ఇంజన్ సైడ్ ఫిట్ చేసుకోవాలి.
గార్డు ఉంది కదండి, దాన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి?
ఆ గార్డు అక్కడ లాక్ ఉంటుందండి, ఆ లాక్ వేసేసుకుంటే సరిపోతుంది. మనం పెద్ద పెద్ద తోటలలో చెట్లకు డ్యామేజ్ కాకుండా అది రక్షిస్తుంది, చెట్లను రక్షిస్తుంటుంది.
ఒక అవసరమైతే ఒక వీల్ని తీసేసుకునే అవకాశం ఉంటుంది కదండి.
అవసరమైతే ఒక మూడింటి దాని మీదనే నడుపుకోవచ్చు. మనం సాళ్ళు జర పెద్దగా ఉందంటే ఇంకో అటాచ్మెంట్ తగిలించుకోవాలి దానికి.
సో మొత్తం కలిపి ఒక 3 ఫీట్ల వరకు వచ్చే అవకాశం ఉంది.
ఇది హైట్ వచ్చేసి 3 అడుగులు వచ్చేస్తుంది. మొత్తం కలిపి 6 ఫీట్ల దగ్గర వచ్చేస్తుంది.
అటు 3 అడుగులు, ఇటు 3 అడుగులు, 6 అడుగులు కవర్ చేస్తుంది మనకి.
6 అడుగులు కవర్ చేస్తుంది ఇది టోటల్.
ఒక వీల్ పీకేస్తే 2.5 అడుగులు వస్తుంది.
2.5 వేడలు.
ఇంజిన్ యొక్క ఎలా బిగించుకోవాలండి ఇది?
ఇంజన్ మనకు అక్కడి నుంచే ఫిట్టింగ్ అయ్యి వస్తుంది. మన ఓన్లీ సైడ్లో పోటీ రేకులు, కింద వీల్స్, వెనకాల ఇది ఫ్లవ్ లాంటివి ఉంటుంది, రెంచి అది ఫిట్ చేసుకోవాలి.
ఈ యంత్రం ఎలా బిగించుకోవాలో ఇప్పుడు చూద్దాం మధు.
చూద్దామండి.
బాబు.
వాళ్ళు ఏమంటే.
మధు, ఇంజిన్ చాలా బాగా బిగించారు. అయితే ఈ మెయింటెనెన్స్ ఎలా ఉండాలండి దీనికి?
మనం ఇంజన్లో ఒక హాఫ్ లీటర్ ఇంజన్ ఆయిల్ పోసేసుకోవాలి.
ఓకే,
ఇంజన్ వేసుకొని తర్వాత ఇక్కడ ఇటు సైడ్ గేర్ ఆయిల్ ఉంటుంది, 2 లీటర్.
ఇది గేర్ బాక్స్ అండి.
ఇక్కడ గేర్ బాక్స్, ఇందులో 2 లీటర్ గేర్ ఆయిల్ పోసేసుకోవాలి. ఇక్కడ ముందర ఎయిర్ ఫిల్టర్ ఉంటుందండి. ఎయిర్ ఫిల్టర్లో ఎయిర్ ఫిల్టర్ అందులో 100 ml oil పోసేసుకోవాలి, ఇంజన్ ఆయిలే.
ఇది ఎయిర్ ఫిల్టర్. ఎందుకు పోయాలి? ఎయిర్ ఫిల్టర్లో సహజంగా ఆయిల్ పోయారు కదా.
అంటే ఎయిర్ పీల్చుకున్నప్పుడు అందులో దుమ్మి ధూళి ఉంటుంది, మనం దుక్కి దున్నుతుంటే దుమ్మి వస్తుంది కదండి, ఆ దుమ్ము అనేది ఆయిల్లో కలిసిపోతుంది.
సో ఈ ఎయిర్ ఫిల్టర్లో మనం ఇది ఫిట్ చేసుకోవాలి.
ఇంజన్ ఒక 100 ml oil పోసేసుకోవాలి. ఇక్కడ పెట్రోల్ ట్యాంక్, ఇందులో ఒక 4.5 ఫుల్ ట్యాంక్ అవుతుంది.
ఇది పెట్రోల్
అది పెట్రోల్ 4.5 లీటర్లు పడుతుంది.
4.5 లీటర్లు పడుతుంది.
అందులో పెట్రోల్ పోసేసుకోవాలి. అక్కడ ముందర మనకు వైట్ కలర్ చౌకు ఉంటుంది, అది చౌకు.
ఏది?
ఆ చౌకు మన సైడ్ అది మన సైడ్ అనుకొని ఇక్కడ రికాయ లాగాలండి.
ఈ చాక్.
ఇది లాగితే ఇంజన్ అనేది స్టార్ట్ అవుతుంది. తర్వాత చౌకు ముందర కనేసుకోవాలి, దగ్గర ఎట్లుందో అట్లా పెట్టేసుకోవాలి.
ఇంజిన్ ఆయిల్ పోయాలన్నారు, గేర్ ఆయిల్ పోయాలన్నారు. ఏ ఇంజిన్ ఆయిల్ పోయాలండి?
ఇందులో ఇంజన్ ఆయిల్ వచ్చేసి 20W40 పోసుకోవాలి. గేర్ ఆయిల్ ఏమో 90 గ్రేడు.
90 గ్రేడ్. అది ఏ గ్రేడ్ అయినా ఏ కంపెనీ అయినా దొరుకుతుందా?
ఇంజన్ ఆయిల్ ఏ కంపెనీ అయినా దొరుకుతుందండి.
అయితే మళ్ళీ మళ్ళీ ఎప్పుడెప్పుడు మార్చుకోవాలి ఇంజిన్ ఆయిల్ దీనికి?
మనం ఇంజన్ ఆయిల్ వచ్చేసి ఫస్ట్ కొత్త కాబట్టి 20 అవర్స్ చేసుకోవాలి, తర్వాత 30 అవర్స్కి ఒకసారి, ఇంకా రెగ్యులర్గా ఎప్పుడు 40 అవర్స్కి ఒకసారి ఇంజన్ ఆయిల్ అనేది చేంజ్ చేసుకోవాలి.
అలా గేర్ ఆయిల్?
మన గేర్ ఆయిల్ వచ్చేసి ఇంజన్ ఆయిల్ 2 సార్లు చేంజ్ చేస్తే గేర్ ఆయిల్ ఒకసారి చేంజ్ చేయాలి. ఫస్ట్ 50 గంటలు, తర్వాత 80 గంటలకు ఒకసారి చేంజ్ చేసుకోవాలి.
Gear oil.
Gear oil change చేసినప్పుడు అట్లే ఎయిర్ ఫిల్టర్ కూడా చేంజ్ చేసుకోవాలి.
ఇంజిన్ ఆయిల్ ఎంత పడుతుందండి అసలు?
మన ఇంజన్ ఆయిల్ ఇందులో 500 ml పడుతుంది. గేర్ ఆయిల్ వచ్చేసి 2 లీటర్ పడుతుందండి.
ఇంకా ఇతరత్ర మెయింటెనెన్స్ ఏమైనా ఉంటుందండి దీనికి?
ఇంకెప్పుడన్నా స్టార్టింగ్ ట్రబుల్ వస్తే ఇక్కడ ప్లగ్ ఉంటుంది అండి లోపల.
చూపించండి.
ఇక్కడ ఇంకో ఇక్కడ అండి, ఇందులో లోపల
ఈ ప్లగ్ ఉంటుంది.
ఆ ప్లగ్ అనేది క్లీన్ చేసుకోవాలి. ఆయిల్ సీల్ కూడా ప్రాబ్లం ఉంటే ఆయిల్ లీక్ అవుతుంది అక్కడి నుంచి.
దానికి మెయింటెనెన్స్ ఎట్లా ఉండాలి?
దానికి మెయింటెనెన్స్ అంటే ఆయిల్ సీల్ చేంజ్ చేసుకోవాలండి.